హలో ఫ్రెండ్స్, ఇది శ్రీలంకలోని నువారా ఇలియా అనేటువంటి ప్రాంతం. ఇది మనకి ఊటీ ఎలా ఉంటుందో అలా ఉంది. వర్షం పడుతుంది ప్రస్తుతానికి. చూడండి, హిల్ ఏరియా బాగా విశాలంగా చాలా చూడముచ్చటగా ఉంది ప్లేసు. మీరు ఒకసారి చూస్తే మంచి మంచి చెట్లు, వర్షం పడుతుంది. రాత్రి నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది ఇక్కడ. ఎంత బాగుందంటే ఈ ప్లేసు. చాలా ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా అవకాశాలు. ఇక్కడ హౌసెస్ అన్నీ కూడా కొండ మీద ఉన్నాయి. ఈ కొండ మీద ఉంది హిల్ ఏరియా ఇదంతా. చూడండి ఇళ్ళు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. అన్నీ ఒక యూరోపియన్ కంట్రీస్లో ఉండేటువంటి ఇల్లులాగా ఉన్నాయి. అదిగోండి అలా ఉన్నాయి. ఇది చూడండి, వీళ్ళు మనం అనుకుంటాం కదా శ్రీలంక మనకంటే పేద దేశం కదా అని. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో, ఆ హౌసెస్ స్ట్రక్చర్ విషయంలో చాలా బాగున్నాయి. రాత్రి నుంచి కంటిన్యూస్గా వర్షం పడతానే ఉంది ఇక్కడ. చాలా కంటిన్యూస్గా పడుతుంది వర్షం. అయినా కూడా ఇది హిల్ ఏరియా, చాలా బాగుంది ఇది. వెహికల్స్ అప్స్ డౌన్స్ ఇదంతా కూడా చూడటానికి చాలా ముచ్చటైన ప్రాంతంగా ఉంది. ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇది ఎక్స్ప్లోర్ చేయదగినటువంటి ఊరు శ్రీలంక ఖచ్చితంగా అన్నమాట. ఇది పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ బస్. అది శ్రీలంకలో బస్సెస్ ఇలా ఉంటాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్. ఇవి చాలా బాగుంది ఇది. ఇదిగో చూడండి ఎంత బాగుందో ఆ హిల్ ఏరియా. అది వర్షం కంటిన్యూస్గా పడతా ఉంది, చాలా కంటిన్యూస్గా పడతా ఉంది వర్షం. రాత్రి నుంచి పడతానే ఉంది వర్షం. హౌసెస్ చూడండి అసలు ఎంత ముచ్చటగా ఉందో. వాళ్ళకి డ్రైనేజీ సిస్టమ్ కానీ, ఇది కొంచెం టూరిస్ట్ ప్లేస్ ఇది. చాలా బాగుంది ఇది ఎక్స్ప్లోర్ చేయడానికి. నేను మీకు చెట్టు చూపిస్తాను. ఆ చెట్టు చూడండి, ఆ ఇంటి దగ్గర ఎంత అందంగా ఉందో.
చాలా బాగున్నాయి హౌసెస్. ఖచ్చితంగా మీకు అవకాశం వస్తే శ్రీలంకను మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఇది చాలా బాగుంది కూడా శ్రీలంక. ఇది పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ బస్. ఇది వాళ్ళకి చూడండి ఎలా ఉందో బస్సు.